Hi founders, happy evening. మరి మన తెలుగు ఫౌండర్స్కు మరి క్రిస్ మార్టీ లైవ్లో జరిగిన విషయాలు, అదేవిధంగా వాళ్ళు చెప్తున్న అప్డేట్స్ని బట్టి మనం జస్ట్ తెలియజేసే ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నాం. క్రిస్ మార్టీ లైవ్ నిన్న ఉదయం, అంటే ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకు జరిగిన దాంతో మరి ముఖ్యమైన విషయం ఏదంటే ఆష్ సార్ మెసేజ్, మార్టీ సార్కు ఆష్ సార్ మెసేజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా డైరెక్ట్ అప్డేట్ సార్ ఎవరితో షేర్ చేసుకోవట్లేదు కాబట్టి వాళ్ళ మీటింగ్లో జస్ట్ ఒక మెసేజ్తో అయితే ఏం చెప్తున్నారంటే, అతను ఉల్లాసంగా ఉన్నాడు, నిష్క్రమించే సమయాల్లో ఉన్నాడు, మనం గెలవడానికి మరియు ప్రపంచాన్ని మార్చడానికి పుట్టాము అనే విధంగా సార్ అయితే వర్క్స్ అన్నీ అనుకున్నట్లే అయిపోయినాయి కాబట్టి చాలా ఉత్సాహంగా ఉన్నాడంట. అదేవిధంగా నిష్క్రమించే సమయాల్లో అంటే ఫైనల్గా వర్క్స్ అంతా కంప్లీట్ అయింది కాబట్టి పబ్లిక్ లాంచ్ కోసం ప్లానింగ్లో ఉన్నట్టున్నాడు. మరి మనం గెలవడానికి, ప్రపంచాన్ని మార్చడానికి అంటే షూర్గా పబ్లిక్లోకి తెస్తాడు అనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. దానికి క్రిస్ సార్ గారు కూడా ఏం చెప్పారంటే, ఫౌండర్స్ మీరు ఈ వ్యాపారాన్ని హండ్రెడ్ పర్సెంట్ సీరియ సీరియస్గా తీసుకోవడం మంచిది, ఎందుకంటే ఇది జరుగుతోంది, ఇది నిజమే, సీఈఓ చాలా ఉద్వేగానికి లోనయ్యాడు మరియు నేను దాన్ని భరించలేను, అతను గత రాత్రి నన్ను దాదాపు నా కుర్చీ నుండి పడగొట్టాడు అనే వేలో ఆ మెసేజ్ని చూసి జస్ట్ అర్థం చేసుకోండి ఫౌండర్స్. ఎన్ని రోజులు సరే ఏవో వర్క్స్ ఉన్నాయి, అన్ని యాప్స్ రెడీ అవుతున్నాయి, అది ఇది అని లేట్ లేట్ అయింది, కానీ ఇప్పుడు దాంతో పోల్చుకోకండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సీరియస్గా వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. మరి సీఈఓ గారు ఉద్వేగానికి లోన్ అయ్యాడంటే అర్థం చేసుకోండి, పబ్లిక్ లాంచ్ కోసం అతను ఎంత తాపత్రయపడుతున్నాడో, ఫౌండర్స్ డెవలప్మెంట్ కోసం ఎంత ఆలోచిస్తున్నాడో. మరి మనం లాస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు కూడా జస్ట్ క్రిస్ మార్టీ సార్ మీటింగ్లోకి వచ్చి జస్ట్ పది నిమిషాలు అతని మొహంలో ఫీలింగ్స్ అంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పడిన శ్రమకు తగ్గ ఫలితం ఆ విధంగా సక్సెస్ అవ్వబోయే మాటలు నిజంగా యాస్ సార్ మొహంలో ఆ మాటల్లో మనం రియల్గా చూసాం, ఉద్వేగభరితంగా ఆయన మాట్లాడే మాటలు. ఇప్పుడు కూడా ఇంకా ఫైనల్ స్టెప్లో కూడా మరి ఇదే ఉద్వేగంకు లోనైనట్టు మన క్రిస్ సార్ చెప్తున్నాడు. అంటే అతను యాస్ సార్ చెప్పిన ఆ విషయాలు దాదాపు అతను అంటే నమ్మలేని విధంగా ఉన్నాయి అని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్, డిసెంబర్ వచ్చింది మరియు దాంతో చాలా ఆశీర్వాదాలు మరియు బహుశా చాలా వార్తలు ఖచ్చితంగా వస్తాయి. మరి కొందరికి ఇది గొప్ప వార్త కావచ్చు, మరి కొందరికి ఇంకా ముఖ్యమైన వార్త కూడా అవుతుంది. కానీ చాలామంది ప్రజలు మన onpassive team twenty four by seven పనిచేస్తున్నారని మర్చిపోకండి. ఎందుకంటే మనందరం విజయం సాధించడానికి, మన కంపెనీ విజయం సాధించడానికి. మరి కొంతమందికి ఇది వారి జీవితపు అత్యవసర ప్రస్తుత అవసరాలకు పెద్దగా ఉండదని అర్థం చేసుకున్నాను. కానీ వారు చైనీస్ వెదురు చరిత్రను మర్చిపోవద్దండి. మన జీవిత విజయం ఇప్పటికే మూసివేయబడిందని మరియు హామీ ఇవ్వబడిందని వారు గ్రహిస్తారు. మరి ఖచ్చితంగా ప్రశాంతంగా ఉండాలి. ప్రక్రియ యొక్క గొప్పదనాన్ని మాత్రమే కాకుండా వ్యాపార నమూనాను కూడా అర్థం చేసుకోవాలి. మరి ఇది మానవాళిని విప్లవాత్మకంగా మారుస్తుంది. ఖచ్చితంగా పెద్ద మార్పులకు సమయం అవసరం పడుతుందని అందరూ తెలుసుకోవాలి. మరి యాష్ సార్ గారి చరిత్ర ఆన్ ప్యాసివ్తో రీడిజైన్ చేయబోతున్నారు. మరి ఇప్పటికే సృష్టించిన దాన్ని మార్చడం లేదా మళ్ళీ చేయబోతున్నప్పుడు అది ఎంత కష్టతరమైనదో కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనందరి కోసం మరి ఇన్ని శ్రమలు ఓదార్చి ఇన్ని రోజులు గడుపుకుంటూ మరి డిసెంబర్ వరకు చేరుకున్నాం. మరియు మనందరి భవిష్యత్తు కోసం చాలామంది పనిచేస్తున్నారని మనం తెలుసుకోవాలి. మరి అదే మన జీవితకాలంలో మన ఉద్యోగంలో ఇరవై ఐదు లేదా ముప్పై సంవత్సరాలు పనిచేసే మరి అది మరి మన ఆన్ ప్యాసివ్లో మరి అంత శ్రమ పడకుండా అంత కష్టపడకుండా మనందరం సంతోషపడే విషయం ఉందని మనం అర్థం చేసుకోవాలి. అదే మనశ్శాంతి అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి జీవితాన్ని గడపడం సహనం పుణ్యాలలో ఒకటి. మరి విజేతలు అంటే ఆల్రెడీ గెలిచాము, కాకపోతే అది దారిలోకి రావడం ఒకటే తరువాయి. కాబట్టి ప్రతి ప్రక్రియకు ఎదగడానికి మరియు పునరుత్పత్తి చేయడానికి సమయం పడుతుంది. మరి ఆ సమయం కూడా మనకు అలాగే పట్టింది. కాబట్టి సహనంతో మరియు అర్థం చేసుకోగల సామర్థ్యం ఫౌండర్స్ అందరికీ ఉంటుందని మరి నేను అనుకుంటూ వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఆనందాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారని నేను చెప్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జయాన్ ప్యాసివ్, జయ ashmufare సార్.